హాయ్ అండి, అందరికీ నమస్తే. సో ఈరోజు మేమైతే సుజీ రవ్వతో జంతికలు అయితే చేస్తున్నాము. ఒక కప్పు సుజీ రవ్వ మేమైతే ఇప్పుడు దీంతో జంతికలు అయితే చేస్తున్నాము. ఎలా ఏంటి అని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. మొదటిగా వీడియో చూసే ముందు మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. మేమైతే ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఇందాక మనం ఏ కప్పుతో సుజీ రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతోనే ఒక కప్పు ఇంకా సగం వాటర్ అయితే వేస్తున్నాము. ఇంకోండి సగము. దాంట్లోనే ఉప్పు వేస్తున్నాము, ఒక టీ స్పూన్ ఉప్పు. అలానే వామ కొంచెం వేసాము. దాంట్లోనే ఒక స్పూన్ కారం అయితే వేస్తున్నాము. ఇప్పుడు దీంట్లోనే సూజీ రవ్వ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలపాలి. అయితే 2 నిమిషాలు అయితే మగ్గనిచ్చుకోవాలి. దీంట్లోనే మళ్ళీ మేము ఒక కప్పు బియ్య పిండి వేస్తున్నాము. పొడి బియ్య పిండి అయితే మేము వేసాము. మొత్తం కలుపుకోవాలి. నాకైతే ఇంట్లోనే అవైలబుల్గా ఇదైతే ఉంది పెద్ద గిద్దె. ఇప్పుడు దీనికి ఇట్లాంటి బిల్ల తీసుకోవాలి, సన్నటిది. ఇప్పుడు ఇంట్లో వేద్దాం. ఇంట్లో చిన్న గిద్ద ఉన్నా కూడా వాడుకోవచ్చు. సేమ్ ఇట్లాంటిదే బిల్ల తీసుకోండి మీరు కూడా. కలుపుకున్న పిండిని ఇప్పుడైతే మేము గిద్దెలో పెడుతున్నాము. చూడండి, ఇలా మొత్తం పెట్టేసాము. అయితే ఇప్పుడు నూనె అయితే కాయింది. ఇందాక మనము గిద్దెలో పిండి వేసుకున్నాం కదా, ఇప్పుడు అదైతే తిప్పుతున్నాము. ఇక్కడ ఇలా అయితే వేగింది. ఇప్పుడు మరో పక్కకి టర్న్ చేస్తున్నాము.
మీరు కూడా ఇలానే ఇంట్లో ట్రై చేసుకోవచ్చు జంతికలు, సూజీ రవ్వతో జంతికలు. సూజీ రవ్వ బియ్యపిండి ఉంటే చాలు, ఇక ఈ జంతికలు సింపుల్గా చేసుకోవచ్చు. అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లో తీసుకుంటున్నాము. చూడండి, ఇలా ఉండాలి, యాగాలి. చూడండి, ఇప్పుడు ప్లేట్లో వేస్తున్నాం. చూడండి ఎలా వచ్చిందో రౌండ్ షేప్లో. సో ఫైనల్గా మనం చేసిన సూజీ రవ్వ ఇంకా బియ్య పిండితో జంతికలు అయితే రెడీ అయిపోయినాయి. సూజీ రవ్వ అంటారు, ఉప్మా రవ్వ కూడా అంటారు దీన్ని. మేమైతే సూజీ రవ్వ ఇంకా బియ్య పిండితో జంతికలు అయితే చేసాము. చూడండి ఎంత గలగలలాడుతున్నాయో. ఇప్పుడు మీకైతే ఒకటి చూపిస్తాను. చూడండి, సౌండ్ వస్తుంది ఇలా అంటుంటేనే ఇలా వస్తుంది చూడండి. ఇగోండి, అన్నీ కరకరలాడుతున్నాయి. ఇలా మీరు కూడా ఇంట్లోనే సూజీ రవ్వ బియ్య పిండితో చేసిన జంతికలు అయితే ట్రై చేయండి. ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. చూడండి, ఇగోండి ఇగోండి. Thank you for watching this video. Bye bye.